Hi friends, welcome to Sitara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఉగాది కానుకగా కీలకమైన నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేశారు. ఇక ఈ కార్డులు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా జమ చేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపిందని, ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఈ తేదీలోపు ఈ కార్డులు అనేది కూడా పొందినట్లయితే ఆ రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలైతే ఉంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉగాది కానుకగా తీపి కబుర్ను అయితే అందించింది. అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రైతులందరికీ కూడా తీపి కబుర్నైతే తెలిపింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సూపర్ 6 పథకాలలో భాగంగా ఎన్నికల హామీలో కూటమి ప్రభుత్వం 6 పథకాలను హామీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ 6 పథకాలలో ఎన్టీఆర్ భరోసా, తల్లికి వందనం, పెన్షన్లు పెంపు, ఎన్టీఆర్ భరోసా, అలాగే అన్నదాత సుఖీభవ, ఈ పథకాలకు సంబంధించి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే దీపం పథకానికి సంబంధించి కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా పొంది ఉన్నారు. ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి కూడా నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. ఇక 2025 2026 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అసెంబ్లీ సమావేశంలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రెండు పథకాలని కూడా ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టి మొదటిగా తల్లికి వందనం పథకం పేరుతో ఒక ఇంట్లో ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలైతే చదువుతున్నారో అంతమంది పిల్లలకు కూడా మే చివరి వారంలో 15,000 రూపాయల చొప్పున విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో జమ చేస్తామని, ఇక తల్లికి వందనం పథకం పేరుతో దాదాపుగా 9,400 కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్ల రూపాయలు, మొత్తంగా 9,400 కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు జమ చేసేందుకు ఏపీ కూటమి ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకుంది. దీనికి సంబంధించి కూడా కొన్ని మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. ఖచ్చితంగా కౌలు రైతులు ఎవరైతే అంటే భూమి యజమాని కాకుండా ఆ యజమాని దగ్గర పనిచేస్తున్నటువంటి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే అచ్చెన్నాయుడు గారు కూడా తెలిపారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో కూడా చర్చలు జరిపి మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం అనేది కూడా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇప్పటికే పిఎం కిసాన్కి సంబంధించి దాదాపుగా మన రాష్ట్రంలో 40 లక్షల పైచిలుకు రైతులు అనేది కూడా పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందుతున్నారని, ఇక పిఎం కిసాన్కి అన్నదాత సుఖీభవ లింక్ అయి ఉంది కాబట్టి వాటి ఆధారంగానే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందనటువంటి రైతులు దాదాపుగా 10 లక్షల మంది ఉన్నారని, మొత్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 50 లక్షల వరకు రైతులు అనేది కూడా అర్హత పొంది డబ్బులు అనేది కూడా పొందడానికైతే వీలుంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అందుకోసం కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం జమ కావాలంటే కార్డు అనేది కూడా అంటే ఎన్ఆర్సిపి కార్డు అనేది కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలని, కౌలు రైతులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క యజమాని ద్వారా ఈ కార్డులు అనేది కూడా ప్రతి ఒక్కరికి లభిస్తుందని, కొంతమంది యజమానులు మాత్రమే కౌలు రైతులకు కార్డులు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన రైతులకు కౌలు రైతుల కార్డులు అనేది కూడా ఇవ్వరు. కాబట్టి వారందరికీ కూడా ఈ పోర్టల్లో నమోదు చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక లింక్ అనేది కూడా ఏర్పాటు చేస్తానని అయితే తెలిపింది. ఆ యొక్క ఈ పోర్టల్లో కౌలు రైతులు అంటే యజమాని దగ్గర ఎవరైతే నిజంగా పని చేస్తున్నటువంటి కౌలుకు పనిచేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరూ కూడా తమ వివరాలను అక్కడ నమోదు చేసుకోవాలని, అక్కడ నమోదు చేసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే మీ యొక్క మండల స్థాయిలో అధికారులు ఉంటారో వారు కూడా మీ యొక్క అప్లికేషన్ అనేది కూడా పరిశీలించి ఇక మీరు ఖచ్చితంగా కౌలు పని అనేది కూడా చేస్తున్నట్లయితే యజమాని దగ్గర పని అనేది కూడా చేస్తున్నట్లయితే మీకు కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారికంగా తెలపడం జరిగింది. అందుకోసమే కార్డులు లేకపోయినా సరే డబ్బులు అనేది కూడా అందజేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక కార్డులు ఉన్నటువంటి రైతులకు యథావిధిగా ఆన్లైన్లో అప్లోడ్ చేసుకున్నారంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు నేరుగా తొలి విడతగా 5,000 రూపాయలు, రెండో విడతగా 5,000 రూపాయలు, మిగిలిన విడత 4,000 రూపాయలు అయితే మూడో విడతగా అందజేస్తామని కేంద్ర సహాయంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అనేది కూడా తెలిపింది. ఇక రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 3 విడతలుగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి పిఎం కిసాన్ నిధుల ఆధారంగానే ఎలా 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున 3 విడతల డబ్బులు 4 నెలలకు ఒకసారి ఎలా జమ అవుతాయో అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నిధులు అనేది కూడా విడుదల చేసేటప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 5,000 రూపాయలు, రెండో విడతగా 5,000 రూపాయలు, మూడో విడతగా 4,000 రూపాయలు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మిగిలిన 6,000 రూపాయలు 3 విడతల్లో కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఈ మొదటి విడతగా 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, పిఎం కిసాన్కి సంబంధించి 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి వారందరూ కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. ఆధార్ కార్డు అనేది కూడా కంపల్సరీ కలిగి ఉండాలి. రేషన్ కార్డు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. అదేవిధంగా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకొని ఆ బ్యాంక్ అకౌంట్ అనేది కూడా ఖచ్చితంగా సరిచూసుకోవాలి. పని చేస్తుందా లేదని అయితే ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. ఈ డాక్యుమెంట్స్ అనేది కూడా రెడీ చేసుకోండి. మనకు వెబ్సైట్ లింక్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క వెబ్సైట్ లింక్లో రైతుల యొక్క వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత మే మొదటి వారంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 5,000 రూపాయలు అయితే అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. కౌలు రైతులకు కూడా కార్డులు ఉంటే వారు అప్లై చేసుకోవచ్చు. కార్డు లేని వారికి కూడా ఈ పోర్టల్లో వారి యొక్క వివరాలు అనేది కూడా నమోదు చేసి వారికి కూడా డబ్బులు అందజేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తెలిపింది. వ్యవసాయ శాఖ మంత్రి కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దయచేసి ప్రతి రైతు కూడా నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా రెడీ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా ఇక నెల మాత్రమే గడువు అనేది కూడా ఉంది. ఈ నెల లోపల అర్హుల జాబితాను కూడా ప్రకటించి జిల్లాల వారీగా నిధులు అనేది కూడా విడుదల చేస్తారు. ఒకవేళ జిల్లాల వారీగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తే ఏ నుంచి జెడ్ వరకు మొదటిగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా రెడీ చేసుకోండి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో కూడా నేను ఖచ్చితంగా వీడియో రూపంలో ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. కౌలు రైతులు కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అదేవిధంగా మీరు పనిచేస్తున్నటువంటి యజమాని పాస్బుక్ అనేది కూడా మీ దగ్గర జిరాక్స్ అనేది తీసి పెట్టుకోండి. మీకు త్వరలోనే అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి ఎలా అప్లై చేసుకోవాలో కూడా చెప్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలా మంది మన వీడియోని చివరి దాకా చూడట్లేదు. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా మన వీడియోని చూసారంటే మీకు పూర్తిగా కూడా వివరాలు అనేది కూడా అర్థమవుతాయి. వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. Thank you for watching our video.